హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వ్యవసాయ ప్రగతి ఛానల్ తరపున ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి welcome. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను కొత్త వరి వంగడం గురించి మీకు చెప్పబోతున్నాను. దాని పేరు bpt-2846. మీరు చూస్తున్న ఈ పంట అయితే జూలై 24 నారు పోసి 26 రోజుల దశలో, అంటే ఆగస్టు 16న బెంగాల్ కూలీలతో నాటడం జరిగింది. దీని ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే నాటిన 10 రోజులకి డిఏపి అరకట్ట, యూరియా అరకట్ట చల్లడం జరిగింది. నాటిన 20 రోజుల దశలో దీనిలో తుంగ, ఊద, పిల్లడుగు, కలుపు జాతులు కనిపిస్తే నామినీ గోల్డ్ ఆల్మిక్స్ కలిపి పిచికారీ చేయడం జరిగింది. కలుపు మందు పిచికారీ చేసిన 10 రోజుల తర్వాత ఒక కట్ట యూరియా వేయడం జరిగింది. యూరియా చల్లిన 10 రోజుల తర్వాత పొలంలో అక్కడక్కడ ఆకు చుట్టు పురుగు, పొడతెగులు కనిపిస్తే కోరాజిన్ను కాంటాఫ్ పిచికారీ చేసామండి. చిరుపొట్ట దశలో కంకి ఎరువుగా 30 కేజీలు యూరియా, 20 కేజీలు పొటాష్ చల్లడం జరిగింది. ఇక తర్వాత అయితే ఈ రకానికి ఏ పురుగు మందులు స్ప్రే చేయని అవసరం అయితే రాలేదండి. ఈ రకంలో నేను గమనించింది ఒక విషయం ఉందండి. దీనిలో ఆకు మీద తుప్పు మచ్చలు లాంటి మచ్చలు రావడం జరుగుతుంది. కాకపోతే దాన్ని చూసి ఫస్ట్లో అయితే భయపడడం జరిగింది. దానివల్ల పంటకైతే ఏమాత్రం నష్టం జరగలేదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రకం అయితే కోతకు రావడం జరిగింది. దీని నారుమడి జూలై 24న పోయగా డిసెంబర్ 18 కోతకు వచ్చిందండి. అంటే ఇప్పటికి 145 రోజులండి. ఈ రకం పంటకాలం విషయానికి వస్తే శాస్త్రవేత్తలు అయితే 140 నుంచి 145 రోజులు అని చెప్పడం జరిగింది. వారు చెప్పినట్టుగా 145 రోజులకైతే ఈ పంట కోత రావడం జరిగింది. దీని గింజ నాణ్యత విషయానికి వస్తే బీపీటీతో పాటు దరిదాపుగా సమానంగా ఉంటుందండి. కాకపోతే బీపీటీ మీద కొద్దిగా లెంత్ ఉండడం జరుగుతుంది. దీని గింజ నాణ్యతలో ఒక గొప్ప విషయం ఉందండి. ఏంటంటే bpt-5204కి కోణాలు అయితే ఉంటాయండి ముక్కుల్లాగా. దీనిలో ఆ లక్షణం ఒకటి స్పష్టంగా కనపడుతుంది. మిగిలిన రకాల్లో అయితే ఈ కోణం లాంటి లక్షణం అయితే అసలు లేదు. దీని దిగుబడి విషయానికి వస్తే శాస్త్రవేత్తలు అయితే హెక్టార్కి 7 నుంచి 7.5 టన్నులు రావడం జరుగుతుంది అన్నారండి. మీరు చూస్తున్న ఈ పంట అయితే వాళ్ళు చెప్పినట్టుగానే, వాళ్ళు చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే కనపడుతుందండి. ఈ రకం వరి విత్తనం కావాల్సిన వాళ్ళు వ్యవసాయ పరిశోధనా స్థానం బాపట్ల వారి నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వారిని సంప్రదించి ఈ విత్తనం తెచ్చుకోవచ్చండి. Okay, bye friends. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వెరైటీస్తో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి. Okay, bye friends.